అందరికి నమస్కారం. రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా నెల్లూరు ప్రజలందరికీ రంజాన్ పండగ శుభాకాంక్షలు. ఈ పవిత్ర మాసం ముప్పై రోజులు ఒకరి కోసం కాదు, యావత్ ప్రపంచం కోసం, మానవులందరి కోసం, ప్రపంచ శాంతి కోసం కఠోర ఉపవాసాలుంటూ ఈ దేశంలోనే కాదు ప్రపంచ దేశాలన్నీ కానీ ఈ రంజాన్ మాసంలో ఆ భగవంతుని యొక్క కరుణ, అల్లా యొక్క కరుణ అందరిపైన ఉండాలి. నిన్ననే చూసాం, మయన్మార్లో ఎర్త్క్వేక్, ఇండోనేషియాలో ఎర్త్క్వేక్, థాయిలాండ్లో దాని ఇంపాక్ట్ కనిపిస్తుంది. ఇవన్నీ మనం చేసే పాపాలు. ఈరోజు మన దేశంలో, ప్రపంచంలో కానీ మత కలహాలు ఎక్కువైపోయాయి, ఇంటర్వెన్షన్ ఎక్కువైపోయింది. ఒకరి పర్సనల్ దాంట్లో ఇంకోరు ఇంటర్వీన్ అవడం, ఒకరి పండగలకు ఒకరు కాంప్లిమెంట్ చేసుకునే ఒక పరిస్థితి భారతదేశంది మంది. నిన్ననే ఉగాది జరిగింది. ఎంత సంతోషంగా అందరికీ మనం కంగ్రాచులేషన్స్ చెప్పాము, అందరికీ శుభాకాంక్షలు చెప్పాము. ఈరోజు రంజాన్ పండగ, అందరూ మనకు శుభాకాంక్షలు చెప్తున్నారు. ఇటువంటి ఒక మంచి పరిస్థితి దేశంలో మనం ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే ఇక్కడ నమాజ్కు వచ్చినప్పుడు వక్ఫ్ బిల్ గురించి కానీ మాట్లాడడం జరిగింది. ఈ వక్ఫ్ బిల్ కానీ చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడున్నాము. దీంట్లో ఒక మాట అయితే నేను ఖచ్చితంగా చెప్తాను, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రజలకి, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ముస్లిం సోదరులకి ఈగ కానీ వాళ్ళనీయకుండా చూసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. అలాగనే చంద్రబాబు గారు ఖచ్చితంగా ముస్లిమ్స్ పైన ఆ ప్రేమ, ఆ అభిమానం, వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకునే బాధ్యత చంద్రబాబు గారు తీసుకుంటారు. ఈ అయితే ఏదైతే వక్ఫ్ బిల్ గురించి అమెండ్మెంట్స్ అన్నీ కానీ పూర్తిగా బయటికి రాలేదు. ఏమున్నా కానీ ఒక మతానికి సంబంధించిన మనోభావాలకు సంబంధించిన ఏది కానీ తెలుగుదేశం పార్టీ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, దీన్ని ప్రోత్సహించేది ఉండదు. మేమందరం కలిసి చంద్రబాబు నాయుడు గారిని ఇంకోసారి కానీ మాట్లాడి ఎటువంటి ఒత్తిడి తీసుకొని రావాలో కేంద్రం పైన అది ఖచ్చితంగా తీసుకొని వస్తామని కానీ తెలియజేస్తాం.